కలిపేసుకోవాలి. మీరు ఎక్కువ చేసుకోవాలంటే ఎక్కువ చేసుకోండి, నేనైతే లేదు. ఇదైతే ఒకటే రోజులా కంప్లీట్ చేయొచ్చు, అంత బాగుంటుంది టేస్ట్.
వేడి వేడి అన్నంలా.
రెండు వేడి వేడి అన్నంలా ఇది ఉన్నదనుకో కర్రీ ఏది ముట్టాలనిపేది, అంత బాగుంటుంది.
హ్మ్.
ఇది పచ్చి కొబ్బరి తోటి ఇట్లా టేస్ట్ బాగుంటుంది. మనం ఒక గ్లాస్ దాంట్లో నింపి పెట్టుకున్న ఎన్ని రోజులైనా తినచ్చు ఈ కారం అన్నది.
హ్మ్.
కొబ్బరి కారం, పచ్చి కొబ్బరి అని ఉండదేమని అనుకునేరు, ఉంటుంది, నిల్వ ఉంటుంది. మనకు 3 నెలలైనా ఉంటుంది, 6 నెలలైనా ఉంటుంది. మనం దూరదేశాలు కూడా పంపించచ్చు. ఈ కారం కమ్మతనంలా టేస్ట్ మాత్రం ఓ లెవెల్ ఉంటుంది. టేస్ట్ మారుతుందని అనుకోకుండ్రి.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో పచ్చి కొబ్బరికాయలు బాగా కొట్టుకుంటారు ఇట్లా దేవునికి. ఇప్పుడు సాములేరు పౌర్ణమికి అన్నీ ఇక రోజు పూజలు ఉంటాయి కాబట్టి ఈ కొబ్బరికాయకైతే కొట్టుకుంటాం.
కార్తీక పౌర్ణమి కాబట్టి. హ్మ్. హ్మ్. అవును.
అది ఎట్లా చేసుకోవాలి కొబ్బరికాయ కారం అన్నది టేస్ట్ ఎట్లా అసలు వదలకుండా తింటాం చేస్తే, అయిపోయేదాకా వదలం, అసలు మొత్తం దాన్నే పెట్టుకొని తింటాం, అంత కమ్మ ఉంటుంది.
హ్మ్. ఆ! అయిపోయేదాకా వదలం.
ఇక ఏం చెప్పలేను నేను, ఎప్పుడెప్పుడు ఈ కొబ్బరికాయ కారం అయితే చేసుకుంటా.
కొబ్బరికాయ మేము కూడా దేవుని కొట్టుకున్నాం. కొబ్బరికాయ వేస్ట్ అస్సలు చేయదు మమ్మీ.
శనివారం చెయ్య
దాంతోటి స్వీట్ అయినా ఏదైనా ఇలా కారపొడులైనా నిలువ ఉండేటట్టు చేస్తది.
ఏదన్నా ఒకటి
మీకు కూడా ఇక చేసి చూపిస్తది ఇక. మీ కొబ్బరికాయలు కూడా వేస్ట్ కావద్దు ఇక.
వేస్ట్ కావద్దు, ఎవరు వేస్ట్ చేసుకోవద్దు.
ఆ!
మన ఫుడ్ అన్నది నాన్ వెజ్ చేసుకోము,
నాన్ వెజ్‌లనైతే వేసుకోం కదా, అందుకే స్వీట్లైనా ఇట్లా పొడులైనా చేసేస్తావు కదా.
చేసేస్తా. ఇంకా నేను పాలతోటి కూడా చేస్తా, అదే అదే మీగడతోటి కూడా చేస్తా, అది స్వీట్ చేస్తా.
హ్మ్. ఆ! మీగడతోటి కూడా చేస్తది. అవును. ఆ స్వీట్ కూడా వస్తది.
ఆ స్వీట్ కూడా వస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే మనము సాములు కానీ ప్రసాదాలు ఎక్కువ చేసుకుంటారు, ఇది కొబ్బరికాయలు కొడతారు. మనకు అందరికి ఇప్పుడు సాములకు అన్నం పెడతారు అనుకో, కొబ్బరికాయలు ఉంటాయి అనుకో, ఇది చేస్తారు కారం అని గుర్తుకొచ్చి నాకు మరి ఇంట్లో చేసుకుంటా కదా, అలా చూపించాలి తొందరగా.
ఆ! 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 అవును. చేస్తారు. హ్మ్. హ్మ్. చూపెట్టేద్దాం. చూపెట్టేద్దాం.
చూపెడదామా, వాళ్ళు మంచిగున్నారా అని ఒకసారి అరుచుకుంటా.
చూపెడదాం మమ్మీ. ఆ! అరుసుకోవాలి. <chuckles> అరుచుకుందాం. హ్మ్.
మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా.
మంచిగున్నారా మీరు?
మంచి మంచి వంటలతో మేము ముందుకు వస్తున్నా.
మంచిగున్నాం మేము.
ఎందుకంటే మీరు ఫుడ్ ఎట్లా చేసుకోవాలి తెలియని అమ్మాయిల గురించి నేను ముందుకు వెళ్ళిపోతున్నా.
హ్మ్. ఆ! మంచి మమ్మీ వంటలు మీకు నచ్చుతున్నాయి. మంచి కామెంట్స్ చేస్తున్నారు.
<laughs> బాగా మంచిగా నాకు మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది మాకు. ఆ!
మీరు మంచి మంచి కామెంట్స్ పెడుతుండ్రు.
<chuckles> ఆ!
నేను చేస్తుంటే కూడా నాకు ఇక నాకు సంతోషంగా చేస్తున్నా మీకు.
ఆ! సంతోషంగా చేస్తుంది. ఆ మమ్మీకి ఫుల్ హ్యాపీ ఉన్నది.
<laughs>
మీకు షేర్ చేసుకున్నాడు. నిజంగా షేర్ చేసుకుని మస్తు హ్యాపీగా షేర్ చేస్తది.
చేస్తే బాగా ఇష్టం, బాగా ఇష్టం. ఎందుకంటే నాకు వచ్చిన వంటలు మీకు ఉండాలి బిడ్డ అని వాళ్ళకి పెట్టినా కానీ మీకు గుడుకుంటున్నాయి, మీరు కూడా చేసుకుంటున్నాం అంటారు, మంచిగా ఉంటున్నాయి అంటారు.
ఆ! ఆ!
ఇక నేను లేట్ వచ్చినా కానీ లేటెస్ట్గా వచ్చిన విజయ
లేటెస్ట్‌గా వచ్చింది.
ఆ! అవును. సూపర్.
లేట్గా వచ్చినా కానీ లేటెస్ట్గా వచ్చిన విజయం ఉంటుంది.
ఒక మంచి మాట చెప్పు గాని మమ్మీ.
ఇక మంచి మాటనా, ఇక మన మాటలు దాని ఉన్నాయి, నా కష్టాలు మనం కష్టపడ్డ దాని వెనకాల ఉంటుంది అది.
ఆ! ఆ! ఆ!
ఎందుకంటే శ్రమను నమ్ముకోండి, నమ్ముకున్నారంటే అది విజయం అన్నది సాధించగలుగుతారు.
ఆ!
ముందడుగేయండి.
ఆ!
మనము శ్రమను నమ్ముకోక, మనం ముందడుగు వెయ్యక బద్ధకంతో మనది మనమే కోల్పోతాం.
హ్మ్. అవును.
బద్ధకం అన్నది Danger, Danger.
హ్మ్. danger.
అదే మనకు పెద్ద శనేశ్వరం అయిపోతుంటుంది.
ఆ!
బద్ధకస్తులు ఎప్పుడు కూడా మనం చెయ్యలేమని అలా మూడ్ అవుట్ చేసుకుంటారు. అలా మైండ్ తోటి ఆలే బద్ధకస్తులే, నాతోటి ఇది కాదు అవుతుంది అని ఇట్లా అవుతుంది అనుకుంటే ముందడుగేయర్రి, శ్రమను అడుపుర్రి.
ఆ! ఆ! ముందుగా అడుగేయాలి.
అప్పుడు మీరు సక్సెస్ కాకుంటే నన్ను అడుగుర్రి, కామెంట్ రూపాన్ని అడుగుర్రి పోనీ.
అవును. <chuckles> నిన్న వాకింగ్ చేసుకుంటూ కూడా మమ్మీ ఇదే టాపిక్ మాట్లాడింది.
అంటే
ఏం మాట్లాడిందంటే, మన బాడీ చెప్పింది మనం వినొద్దు అనేది చెప్పినావు.
నేను చెప్పిన అవును, బాడీ మన బాడీ ఎప్పుడు కుసో కుసో అని చెప్తుంది, చెయ్యకని చెప్తుంది, మనకు నొప్పులు అంటది, మనకు అవస్థ అంటది, మనం అడిగేస్తే ఉడికి ఎయ్యకు కుసో కుసో అంటది.
నాకు చెప్పినావు. ఆ! బాడీ ఆ! చెప్తది. ఆ! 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 <chuckles> ఆ!
మనం దాని మాట అసలు పక్కకు పెట్టుర్రి, బాడీ మాట పక్కకు పెట్టుర్రి, మన ఊపిరితోటి మనం చెయ్యుర్రి, మన మనసత్వం అన్నది మంచి ఊపిరితోటి చెయ్యుర్రి.
ఆ! బాడీ ఆ! మనసు. ఆ!
ఎందుకంటే బాడీ మన వెనక లాక్కపోతుంది, హౌస్ తక్కువ చేస్తానికే రెడీగా ఉంటుంది.
హ్మ్.
వెనక లాగిన కొద్ది మనం ముందుకు లాక్కుంటూ పోర్రి. మనం కుసుందాం కుసుందాం అని చెప్తుంది.
అవును. దాని మాట మనం విన్నామనుకో, మన మాట మన బాడీ ఇనది.
మన ఈనది నేనది నేను నిన్న వాకింగ్ చేసింది ఇలా చెప్తున్నా, వాకింగ్ కాడ పెట్టినా.
<chuckles> ఇనదిగ. ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. <chuckles> ఆ! వాకింగ్‌లా ఇది ఈ టాపికొచ్చింది. మమ్మీ ఇగ మంచి మాటలో గూడా ఆహ్, ఆ!
అలసిపోయినట్టు అనిపిస్తుంది, కొద్దిగా నడవగానే అలసిపోయినట్టే చాలు చాలు అని చెప్తుంది నా బాడీ.
ఆ!
నేను అంట.
మమ్మీ నాకంటే స్పీడ్‌గా వాకింగ్ చేస్తది. నాతోటి ఈక్వల్‌గా 10,000 స్టెప్స్ ఏస్తది మమ్మీ. 10,000 స్టెప్పులేయంది అసలు ఆ రోజు మమ్మీ అసలు ఉండది.
చెప్పుకోలేదు.
అట్లా చేస్తది.
నేను మన చేస్తా చేస్తా.
ఇంత వంటలు చేసి గూడా మళ్ళా చేస్తది. ఒక్కరోజు గూడా మిస్ చేయదు మమ్మీ.
ఈ వంటతోటి అయిపోదు, చాలా పనులు చేస్తా.
అయిపోదు. చాలా పనులు చేస్తది మమ్మీ.
అసలు వర్క్ ఉడక నేను
ఆ! ఇంట్లో గూడా మస్తు వర్క్ చేస్తది.
చేస్తా. నేను ఏంటంటే నాకు చేస్తేనే ఆనందం జీవితంలో. నేను ఒక ఏంటంటే కష్టపడుతుంటేనే అది అవుతుందా కాదా తర్వాత విషయం, చేసుకుంటూ పోడు ఇష్టంలా.
ఆ! అవును. నేనిప్పుడు చెప్పిన మంచి మాటకి ఎగ్జాంపుల్ మమ్మీ అనే చెప్తా నేను మీకు.
<laughs> నిజం,
<chuckles> నేను మమ్మీనే ఎగ్జాంపుల్‌గా చెప్తా నేను.
ఇది నిజం విషయం, నిజం విషయం.
ఆ! నిజం ఇది.
నేను నిన్న వాకింగ్లో చెప్పింది ఇప్పుడు గుర్తుంచుకొని చెప్తున్నా.
<chuckles> ఆ! గుర్తొచ్చింది. ఈ మాటకి నాకు గుర్తొచ్చేసింది. మంచి మంచి కామెంట్లు గూడా వస్తున్నాయి మనకి.
సూపర్ మాట, సూపర్ మాట మీకు అందరికి ఇది.
ఆ! మంచి మాటతో పాటు మంచి కామెంట్ గూడా ఒకటి చదువుతానే మమ్మీ.
చదువు చదువు.
చదవన్నా? పప్పు స్రవంతి గారు కోట్లాది ముక్తకంఠం గుంటూరు నుండి. మంచి మంచి కామెంట్లు చేస్తారు.
హాయ్ నాన్న.
ముక్తకంఠం గారు.
హాయ్.
<chuckles>
మీకు అందరికీ మీ ఫ్యామిలీ మొత్తం కాయ్.
మనము హాయ్ హాయ్ అండి. ఇది నిన్న మనం ఆలు క్యాప్సికమ్ కర్రీ పెట్టినాం కదా, దానికి పెట్టిర్రు.
అవునా?
జనవాలి ఆలు కమ్ క్యాప్సికమ్, ఆలు క్యాప్సికమ్ కర్రీ, ఆరోగ్యం కమ్ ఆనందం, <laughs> అందమైన జీవితం, నేత్రా ఛానల్ కుటుంబ సభ్యులు don't care worry. <laughs> అసలు ఆయుషే తగ్గేదిలే, మళ్ళీ మళ్ళీ. <laughs> మంచి కామెంట్, మంచిగా అనిపించింది.
మంచి కామెంట్. మీ ఐస్ కూడా తగ్గద్దు, అందరు నా చూసిన లేదు కూడా ఐస్ పెరగాలి కానీ ఐసు తగ్గిపోవద్దు.
అవును. ఆ! <chuckles> Super comment.
ice అన్నది మనకు టైం అన్నది ఎట్టెట్లా పెరుగుతుందో మనం అంతా శక్తిగా తయారు కావాలి.
ఆ!
మన ఫ్యామిలీ మన అన్నట్టు ఉండాలి.
ఆ! హ్మ్.
ఏంటంటే నా మంది అంతా చూసిన వాళ్ళంతా నాదొక ఫ్యామిలీ అనుకుంటున్నా. నేనైతే మీ కామెంట్ ద్వారా నేను ఇష్టపడి నేను ఎంత సంతోషపడుతున్నా, నాకు ఎంత పలకరిస్తుండ్రు.
<chuckles> ఆ!
నేను వాళ్ళకు నాకు వచ్చిన వంటలు పెట్టాలి కదా, ఇంకా చాలా ఉన్నాయి పెట్టని పెడతా.
ఆ! పెడదాం. ఇంకా చాలా వస్తాయి. మంచి మంచి రెసిపీలొస్తాయి. మమ్మీ ఇంకా 1% కూడా చేయలేదు.
బాగా వస్తాయి,
ఇంకా చాలా వస్తాయి.
చాలా వస్తాయి చాలా.
హ్మ్.
నేను ఏంటంటే ఎన్ని రకాలు నాకు వస్తాయి అన్నది మీకు వస్తా ఉంటేనే తెలుస్తుంది. ఇక నాకు ఏంటంటే దాన్ని టేస్ట్ రూపంలో ఎన్ని రకాలు దింపి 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 మీకు పెడతా.
హ్మ్.
టేస్ట్ మాత్రం లెవెల్ ఉంటుంది, టేస్ట్కి మాత్రం తగ్గేది లేదు, తగ్గేది లేదు.
హ్మ్. తగ్గేదిలే. <laughs> తగ్గేదిలే అని.
టేస్ట్ గురించి తగ్గేది లేదు అంటే నేను మీరు ఎట్లా అనుకున్నా నాకు సంతోషం.
హ్మ్. ఆ! అట్లా.
ఎందుకంటే ఏదైనా మామూలే నాకు, ఏ ముచ్చట మాట్లాడినా మామూలే.
ఆ!
మనము ఒకటి మనస్తత్వం ఏంటంటే అందరూ మంచి థింకింగ్ తోటి బతకాలన్నది ఒకటి ఆలోచన నాకు అంతే.
ఆ! అవును. మంచి ఆలోచనలే ఉండాలె.
చెడుగా ఇంకో మనిషి మీద ఆలోచించకుండా, ఎందుకంటే చెడు వాళ్ళు కావచ్చు కావచ్చు, కానీ మన ఆలోచన అయితే కరెక్ట్ ఉండదు.
హ్మ్. అవును. <chuckles> ఆ!
ఇది మంచి మాటనే, ఇది మంచి మాటనే, ఇట్లనే ఇట్లా తింటాం మమ్మీ అంటే నడవండి.
మంచిగా ఆలోచిద్దాం. మంచి మాటే. చెప్పుకుంటా పోతే ఇంకెన్ని మంచి మాటలొస్తాయో. ఈ మనం రెసిపీ అయితే చూపెట్టేద్దాం ఇగ.
చూపెడదాం.
ఇదంతా రెసిపీ అంతా ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు మన ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూసినట్లయితే అక్కడ నొక్కుర్రి.
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
<chuckles>
సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు చాలా మంది, బట్టి టీవీలలో చూస్తుర్రు.
ఆ!
చేసుకునేది చూడండి, ఎందుకంటే చేసుకుంటే నాది వీడియో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఏంటంటే మీకు ఇట్లా పెట్టగానే వచ్చేస్తుంది. ఇక అట్లా మీకు రాలేదన్న బాధ ఉండదు.
ఆ!
మీరు చేసుకున్నారు అనుకో, ఇక మీకు నొక్కంగానే వస్తుంది. నొక్కుర్రు తొందరగా, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
నొక్కుర్రి. మమ్మీ సపోర్ట్ చేయుర్రి. సపోర్ట్ చేస్తే మమ్మీ మంచి మంచి ఇంకా ఇంకా మీ నుండి ఇంకా సపోర్ట్ కావాలి.
సపోర్ట్ చేస్తుండ్రు, ఇంకా సపోర్ట్, ఇంకా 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 సపోర్ట్ చేస్తా.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయుర్రి. మీకు నచ్చితే షేర్ అయితే చేయడం మర్చిపోకుర్రి.
నచ్చకపోతే వదిలేయండి పోయింది, నచ్చదు ఇవాళ పడేది.
<laughs> నచ్చకపోతే విషయం ఇక అదే అదే చూపెట్టేద్దాం.
నడవండి.
మమ్మీ చెప్తావా ఏమేం కావాలో?
చెప్తా చెప్తా చెప్తా. పచ్చి కొబ్బరి ఇప్పుడు చాలా కొట్టుకుంటాము. మనకేందంటే కారం ఎట్లా చేసుకోవాలని నేను చూపిస్తాను. ఇవి కరివేపాకు, ఇవి చింతపండు చిన్న ఉసిరిగా అంత, పసుపు, ఇది కల్లుప్పు, దొడ్డుప్పు. ఆ దొడ్డుప్పు లేకపోతే సన్నపప్పు అయినా వాడుకోవచ్చు. ఎల్లిగడ్డలు, నువ్వులు, ఎండిన మిర్చి, ఇగో ఇంగువ, జీలకర్ర, ఇగో మినపగుళ్ళు, మినపప్పు ఉంటే మినపప్పు వేసుకోండి. ఇగో ధనియాలు, శనగపప్పు, మెంతులు, ఆవాలు. ఇంతలోనే ఆయిల్ అయితే వంట రూమ్లో ఉంటుంది, చేసుకుందాం.
ఎన్ని రోజులు నిలువ ఉంటుంది మమ్మీ?
ఇది చాలా రోజులు ఉంటుంది. ఎన్ని రోజులు అని కాదు, కారపొడి ఎట్లుంటుంది అట్లుంటుంది, ఏం కాదు. ఆ కొబ్బరికి ఏం కాదు. అది ఏంటంటే డ్రై అయిపోతుంది, మనకు టేస్ట్ లెవెల్ ఉంటుంది. మస్తు రోజులు వేసుకోవచ్చు.
కానీ అన్ని రోజులు ఉండనే ఉండదు మనీ, టేస్ట్ బాగుండి
అంటే మనం 4-5 రోజులలో తినేసేటట్టు చేసుకుంటాము. ఇక అన్ని రోజులు అంటే పచ్చి కొబ్బరి అని మీరు డౌట్ పెట్టుకోకుంటే ఏంటంటే ఈ పొడిలల్లా ఉండిపోతుంది, బాగుంటుంది. స్టవ్ ముట్టించుకున్నా. ఈ స్పూన్ ఆయిల్ పోస్తున్నా చూడండి.
శనగపప్పు
శనగపప్పు 3 టీ స్పూన్లు వేస్తున్నాం. కొన్ని పొడిలా బాగానే ఉంటుంది. మంచిగా నూనెలో వేయించుకోవాలి. ఒక 3 టీ స్పూన్లు మినపగుళ్ళు, మినపప్పు ఉంటే మినపప్పు వేసుకోండి, ఏది ఇష్టం వేసుకోండి. కొద్దిగా గోలని పచ్చితనం పోవాలి. హాఫ్ టీ స్పూన్ మెంతులు, ధనియాలు 3 టీ స్పూన్లు ధనియాలు కూడా. ఇప్పుడు జీలకర్ర టీ స్పూన్, టీ స్పూను ఆవాలు, ఎండిన మిర్చి, కొంచెం వేగాపాకు, ఇట్లా మంచిగా వేగాలి. మంచిగా వేగితేనే కమ్మగా వస్తుంది. ఇది ఏంటంటే కారం అన్నది పచ్చి కుడక ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు, చేసుకోవాలనుకుంటే. మనం పచ్చి కొబ్బరి లేని వాళ్ళు ఇప్పుడైతే పచ్చి కొబ్బరి బాగుంటుంది కాబట్టి
చింతపండు ఉసిరికాయ అంత.
నువ్వులు ఈ స్పూన్ల సగం నువ్వులు ఇక బంద్ చేసుకోవాలి. నువ్వులు వేసినామంటే ఈ గరం మీదనే వేగిపోతాయి, అన్నీ వేగుతాయి. ఎర్రగా వేగినాకనే బంద్ చేసుకోవాలి. మాడనియద్దు, మాడితే బాగుండదు. చల్లగా కానీ చల్లగా అయినాక గ్రైండ్ చేసుకునేది చెప్తా.
చల్లగయినాయి.
చల్లగానే వేసేసుకుందాం.
చల్లగా అయినాకనే వేయాలి, లేకపోతే మిక్సీ పాడైపోతుంది కదా మమ్మీ.
వేయాలి. మిక్సీ ఖరాబ్ అవుతుంది. చల్లగైనాకనే వేసుకోవాలి. ఇలా గరంది కూడా వేయద్దు, గిన్నెల కూడా వేయద్దు.
హ్మ్. హ్మ్.
గ్రైండర్ గిన్నెల ఊరు చేసుకుంటాం మొత్తం. ఒకసారి దింపుదాము. దింపిన తర్వాత ఏం వేసుకుందాం అన్నది చూస్తాం. ఇట్లా కొంచెం బరకనే పట్టుకోండి పప్పులు అన్నది. ఇట్లా బాగా సన్నగా పేస్ట్ లాగా ఇట్లా ఉండద్దు, ఇట్లా పొడి పొడిగా ఇట్లా కొంచెం బరక బరకనే ఇట్లా పట్టుకుంటే కమ్మగా వస్తుంది. పప్పులు మంచిగా నూనెలో గోలుతాయి కదా. మనకు రెండు టీ స్పూన్లు ఉప్పు వేస్తున్నా. మీరు ఉప్పు కారం అన్నది మీ ఆప్షన్. ఇప్పుడు కొబ్బరి కప్పు వేస్తున్నా. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసేసుకోండి. కప్పు వేసి ఇట్లా కొంచెం కుడక ఉడక బాగా సన్నగా పట్టుకోకండి, ఈ రకంగానే పట్టుకోండి. ఏంది పచ్చి కొబ్బరి కారం కమ్మగా ఉంటుంది. ఇక ఓ టేస్ట్ అయితే ఇక వదలనే వదలం తినుడుకు, ఏ కర్రీ అవసరం లేదు.
స్మెల్ అయితే సూపర్ వస్తుంది. హ్మ్.
స్మెల్ ఇల్లంతా వస్తుంది ఇట్లా పట్టేసి అన్ని పడ్డాయి ఉడక ఇల్లు అన్నీ మంచిగానే, అందుకే స్మెల్ ఇల్లంతా అదుర్సు
హ్మ్. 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 మంచి స్మెల్ వస్తుంది.
బాగా వస్తుంది. కొబ్బరికాయలు అందరం కొట్టుకుంటాం కదా. ఇప్పుడు ఇవన్నీ అయితే శనివారం తేజ కొట్టింది. ఇంక ఇప్పుడైతే రెడీ చేసేస్తున్నా. స్టవ్ ముట్టించుకున్నా. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాం. ఈ స్పూన్ పోస్తున్నా. ఎక్కువ ఆయిల్ పట్టది, ఎట్లా అంటే అవి గోలెతందుకే మనకు. ఇప్పుడు పోపు గింజలు, ఆ గింజలు అన్నది గోలెతందుకు మనం పోసుకోండి, బాగా పోసుకోకుండా ఆయిల్. 1 టీ స్పూన్ల సగం జీలకర్ర, ఇప్పుడు శనగపప్పు 1 టీ స్పూన్ వేసుకోండి. మినపగుళ్ళు 1 టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఎండిన మిర్చి చిన్నగా ఉన్నది కాబట్టి నేను 4 వేసుకుంటున్నా, కానీ మీరు పెద్దగా ఉంటే 2 వేసుకున్నా నడుస్తుంది. ఇప్పుడు ఎల్లిగడ్డ, ఇప్పుడు కరివేపాకు,
హ్మ్.
అన్నీ ఎంత మనము పోపు అన్నది మంచి గోల్తేనే కమ్మగా వస్తుంది. పసుపు టీ స్పూన్ల సగం దాకా వేయండి. ఏమి కలర్ గురించి, టేస్ట్ గురించి.
మంచిగా పోపు మంచిగా గోలాలి. పోపు ఇత్తులు అవి ఇత్తనాలన్నీ అన్ని గోలినాయి అనుకో మనకు నమ్మలంగా ఉడికి ఇబ్బంది కాదు. మంచిగా నమ్మితే ఉడక ఇగో ఇది ఇంగువ, ఇంగువతోటి టేస్ట్ వస్తుంది. మనం ఏ పోపు అయినా ఇంగువ వేసుకున్న చూడండి ఉంటే. ఇది నువ్వుల ఆయిల్ కాబట్టి కొంచెం ఇట్లా నురుగు నురుగు అనిపిస్తుంది కొద్దిగా. అప్పుడే ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ వాడు. బంద్ చేసుకోండి ఇక. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకున్నాం. వేసేటప్పుడు బంద్ చేసేసుకోవాలి. ఈ గరం మీదనే కలిపేసేయాలి. ఉప్పు కారాలు మీ ఆప్షన్, ఇక మీరు వేసుకునేది ఎట్లా తింటారో అట్లా వేసుకోండి. కలిపేసుకోవాలి. మీరు ఎక్కువ చేసుకోవాలంటే ఎక్కువ చేసుకోండి, నేనైతే లేదు. ఇదైతే ఒకటే రోజులా కంప్లీట్ చేయొచ్చు, అంత బాగుంటుంది టేస్ట్.
వేడి వేడి అన్నంలా.
వేడి వేడి అన్నంలా ఇది ఉన్నదనుకో కర్రీ ఏది ముట్టాలనిపించేది, అంత బాగుంటుంది. ఇది పచ్చి కొబ్బరి తోటి ఇట్లా టేస్ట్ బాగుంటుంది. మనం ఒక గ్లాస్ దాంట్లో నింపి పెట్టుకున్న ఎన్ని రోజులైనా తినచ్చు ఈ కారం అన్నది. కొబ్బరి కారం, పచ్చి కొబ్బరి అని ఉండదేమని అనుకునేరు, ఉంటుంది, నిల్వ ఉంటుంది. మనకు 3 నెలలైనా ఉంటుంది, 6 నెలలైనా ఉంటుంది. మనం దూరదేశాలు కూడా పంపించచ్చు ఈ కారం. కమ్మతనంలా టేస్ట్కి మాత్రం ఓ లెవెల్ ఉంటుంది. టేస్ట్ మారుతుందని అనుకోకండి.
కంప్లీటా?
కంప్లీట్ బాగుంటుంది.
పచ్చి కొబ్బరి కారం ఇట్లా టైట్గా ఉండే మూత టైట్గా ఉండే దాంట్లో పెట్టుకుంటే మంచిగా నిలువ ఉంటుంది.
పదండి పెట్టద్దు,
పదన్నది స్పూన్ పెట్టొద్దు, మంచి తడి లేకుండా చూసుకోవాలి.
పెట్టద్దు, తడి లేకుండా చూసుకోవాలి.
పొడి చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే వేరే లెవెల్, వేరే లెవెల్ ఉంటుంది. చూడుర్రి, చూస్తేనే తెలుస్తుంది మీకు ఎంత బాగుంటుందో ఇది.
అలా ఏం వేసుకోకుండా సరే, నెయ్యి నూనె ఏం అవసరం లేదు.
ఏం అవసరం లేదు, ఇదంతోటే మొత్తం అన్నం తినచ్చు, వేరే కర్రీ కూడా కావాలని అనిపించేది, అంత బాగుంటుంది.
వేడి వేడి రైస్, వేడి వేడి రైస్
వేడి వేడి రైస్ ఫుల్ వేడిగా ఉంది, పొగలు పొగలు వస్తుంది. వేడి వేడి అన్నంలా ఈ పచ్చి కొబ్బరి కారం వేసుకొని తింటే అమృతం అమృతం ఉంటుంది, మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఇట్లా కలుపుకొని చూపెట్టు, ఇట్లా మంచిగా కలుపుకొని వేడి వేడి అన్నంలా
మొత్తం అన్నం తినచ్చు. ఇక అది అయిపోయేదాకా వదలం అసలు.
ఇట్లా ముద్దలు కట్టుకొని తింటే
పప్పులు అక్కడక్కడ పప్పులు వస్తున్నాయి, కరకరమంటున్నాయి కదా, బాగుంటుంది.
సూపర్ ఉంది, మంచిగా ఉంది. మధ్యలో మధ్యలో పప్పులు వచ్చి మొత్తం అన్నం తినేసేయచ్చు దీంతో.
వదలకుండా తింటాం.
ఇంకొక కర్రీ కావాలని కూడా మనకు అనిపించేది. చాలా టేస్ట్ ఉంది, మంచిగా ఉంది. చేసుకోరి, మంచిగా నిలువ కూడా ఉంటుంది కదా, చేసుకోరి.
చాలా రోజులు ఉంటుంది నిల్వ, నిల్వ తినం
చాలా రోజులు ఉంటుంది కానీ మనం ఒక 2-3 డేస్లో అయిపోతుంది ఇది.
మనకు ఆగదు ఇక.
ఆగదు, టేస్ట్ ఆ లెవెల్ ఉంటుంది. మీరు కూడా కంప్లీట్ చేసేస్తారు, అంత టేస్ట్ ఉంటుంది అసలు, వేరే లెవెల్. సూపర్ అంటే సూపర్ ఉంది, అల్టిమేట్ టేస్ట్ బాగుంది. చేసుకోరి, ఒక లైక్ తెచ్చుకోరి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకుర్రి. సూపర్ ఉంది, కమ్మగా.